హాయ్ అండి, welcome to R R P T V. This is Maha. ఈ రోజు కాన్సెప్ట్ ఏంటంటే, చాలా మంది దేవుడు ఉన్నాడా లేడా అనే కాన్సెప్ట్ మీద యూట్యూబ్లో చాలా డిబేట్స్ చేస్తున్నారు. నాస్తికులు కూడా ఎక్కువైపోయారు అనుకోండి. సో మనం ఇదే కాన్సెప్ట్ తీసుకుని పబ్లిక్ రివ్యూ ఏంటో చూద్దాం రండి. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరేంటి?
నా పేరు ఉరిమి పద్మావతి అమ్మ.
పద్మ గారు, టాపిక్ ఏంటంటే చాలామంది దేవుడు లేడని అంటున్నారు కదా, దానిపై మీ స్పందన ఏంటి అసలు?
అమ్మ, దేవుడు లేకుండా ఎలా ఉంటామమ్మా మనం? మనం ఎలా పుట్టామో, దేవుడు లేకుండా, తల్లి తండ్రి లేకుండా నాస్తికులు ఎక్కువైపోయి హిందూ ధర్మాన్ని పాడు చేస్తున్నారమ్మా. దేవుడు లేకుండా పంచభూతాల్లో గాలి, అగ్ని, వాయు ఇవన్నీ అయితే కనిపిస్తున్నాయి. అవి లేకుండా కూడా కనిపించకుండా ఉంటే మీరు ఎలా నమ్ముతున్నారు? దేవుడు లేడు అన్నది ఎలా నమ్ముతున్నారు మీరు?
అంటే చాలామంది అంటున్నారు కదా దేవుడు లేడు, అదంతా ఉట్టి మూఢనమ్మకాలు మనం క్రియేట్ చేసుకుని అని చాలామంది రీసెంట్గా చాలామంది ఇంటర్వ్యూస్ కూడా ఇస్తున్నారు. దీనిపై మీరు ఏం చెప్తారు?
ఆ మూఢనమ్మకాలు అనేవాళ్ళు అసలు దేవుడు లేడు అన్నది కూడా మూఢనమ్మకమే కదా మీకు. మీరు మూఢనమ్మకంతో, మేము మూఢనమ్మకంతో లేకుండానే మేము దేవుడు ఉన్నాడని నిరూపిస్తాము. మీరు మూఢనమ్మకం వాదించగలరా? గొంతు వాయిస్ కొంచెం స్లోగా వస్తుంది.
ఓకే అండి, thank you so much. హాయ్ అండి, మీ పేరేంటి?
సునీత.
సునీత గారు, చాలామంది దేవుడు లేడని ఏకీభవిస్తున్నారు, మీరు యాక్సెప్ట్ చేస్తారా?
ఆ, దేవుడు ఉన్నారమ్మా. దేవుడు లేకపోతే మనం ఎలా ఉన్నాం? దేవుడు ఉంటేనే మనం ఉన్నాం. దేవుడు కంపల్సరీ ఉంటారు. దేవుడు లేకుండా మనం ఉండలేము అసలు. దేవుడు ఉంటేనే ఈ సృష్టి ఉంది, మనం ఉన్నాం. అన్నీ ఏ పని మనం పొద్దున్న లేచి దేవుడినే తగులుతున్నాం. భూతల్లిని మాట్లాడతాము. అందరు అందరు దేవుడు ఉన్నారమ్మా, కంపల్సరీ ఉన్నారు.
అంటే చాలామంది ఏమంటున్నారంటే, సో దేవుడిని ఎవరైనా చూసారా మీరు ఇప్పటి వరకు? మూఢనమ్మకాలు ఇవన్నీ ఊరికి మీరు ఊరికే క్రియేట్ చేసుకున్నారా అన్నట్టుగా చాలామంది చెప్తున్నారు. దీనిపై మీరు ఏమంటారు మరి?
దేవుడు ఉన్నారమ్మా. మనం రోజు తగిలితే రోజు ఉన్నారు దేవుడు. మనం మంచి మనసుతో చూస్తే దేవుడు కనిపిస్తున్నారు. ఉన్నారు, కంపల్సరీ దేవుడు ఉన్నారు. దేవుడు ఉంటేనే మనం ఉన్నాం.
ఓకే అండి, thank you, బాగా చెప్పారు. నమస్తే బాబాయ్, మీ పేరేంటి?
నమస్తే అమ్మా, చెప్పు. నా పేరు గోపాలకృష్ణ కర్రీ.
గోపాలకృష్ణ గారు, టాపిక్ ఏంటంటే చాలామంది దేవుడు లేడు అని అంటున్నారు, దీనిపై మీరు ఏం చెప్తారు?
నాకున్నాడు ఏమ్మా, నాకున్నాడు.
ఉన్నాడు ఉన్నాడు అన్నదానికి ఎగ్జాంపుల్స్ ఏమైనా ఇస్తారా?
లేరు అంటే లేరు, లేరు లేదు మనం ఏం చెప్పలేం కదా.
ఎగ్జాంపుల్స్
వాళ్ళకి లేరు, నాకు ఉన్నారు.
అంటే చాలామంది ఏమంటున్నారంటే దేవుడు లేడు, మనమే క్రియేట్ చేసుకున్న ఇవన్నీ మూఢనమ్మకాలు అని అంటున్నారు కదా.
అది వాళ్ళ పని వాళ్ళదే, నా పని నాది. నాకు దేవుడు ఉన్నారు అంతే.
ఓకే అండి, thank you.
నమస్తే అండి, మీ పేరేంటి?
ఖివరాజ్ భాటి.
ఏంటండి?
ఖివరాజ్ భాటి. ఖివరాజ్.
మీది ప్రాపర్ ఎక్కడ?
ప్రాపర్ అంటే మేము పుట్టినాం రాజస్థాన్లో.
రాజస్థాన్ మీది. క్వశ్చన్ ఏంటంటే అండి, మీకు తెలుగు వచ్చు కదా?
కావచ్చు.
ఏంటంటే చాలామంది దేవుడు లేడు అని అంటున్నారు, దీని గురించి మీరు ఏం చెప్తారు?
తప్పు తప్పు, అది తప్పు. దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్న వరకే ప్రపంచం నడుస్తుంది. ఉన్నాడు, దేవుడు ఉన్నాడు.
అంటే ఇవన్నీ ఫస్ట్ నుంచి కూడా ఏమీ లేవు, మనం పుట్టాక మనం క్రియేట్ చేసుకున్నాం, అదంతా ఏమీ లేదు, ట్రాష్, మనమే క్రియేట్ చేసుకున్నాం అంటున్నారు. చాలామంది నాస్తికులు ఇప్పుడు వస్తున్నారు కదా, దీని గురించి ఏం చెప్తారు మరి?
దేని గురించి?
నాస్తికులు ఉన్నారు కదా, దేవుడు లేడని అసలు ఎవరు నమ్మలేని వాళ్ళు ఉంటారు కదా,
ఉంటాడు కొంతమంది, కొంతమంది ఉంటాడు, కానీ దేవుడు ఉన్నాడు.
ఈ సొసైటీకి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు మరి?
भगवान है, हर जगह भगवान है, पर दुनिया किधर भी जाओ आप भगवान है। ऐसे गुड़िया है, मंदिर है, बहुत बड़े बड़े मंदिर हैं, हर जगह भगवान है। भगवान नहीं रहे तो दुनिया नहीं चलता। हाँ, इसके लिए भगवान को मानना, भगवान को पूजा पाठ करना, सब कुछ करना और भगवान के ऊपर भरोसा रखना।
ఓకే అండి, thank you so much. Hi అండి, మీ పేరు?
అశోక్ అండి.
అశోక్ గారు. క్వశ్చన్ ఏంటంటే చాలామంది దేవుడు లేరు అని అంటున్నారు, దీనిపై మీరు ఏం చెప్తారు?
నేనైతే నమ్ముతున్నానండి, ఏదో వాళ్ళవైతే నమ్ముతాను, నాకు సంబంధం లేదు. లేకపోతే మనం నమ్మినట్లయితే ఒకవేళ గుడి ఎందుకు కట్టిస్తారు? లేకపోతే ఒకవేళ అయినట్లయితే ఇప్పుడు ఎగ్జాంపుల్గా గాలిని పీల్చినప్పుడు గాలిని చూపెట్టమంటే ఎలా చూపెట్టలేం కదా. మ్యాక్సిమం ఇది కూడా అంతే, మన నమ్మకం అనేది మనం గుండెల్లో ఉండాలి, బయట కాదు కదా.
అంటే కొంతమంది నాస్తికులు రీసెంట్గా వస్తున్నారు, వాళ్ళు మూఢనమ్మకాలు అవన్నీ మీరు క్రియేట్ చేసుకున్నారా అన్నట్టుగా చెప్తున్నారు, దాని మీద ఏమంటారు మరి?
అది వాళ్ళ భ్రమ, అది వాళ్ళ భ్రమ. అట్లా జరగడానికి అలా నిజంగా జరిగిపోవాల్సిందే, అలా జరిగిపోవాలనుకున్నాను.
ఓకే అండి, thank you. Hi అండి, మీ పేరు?
గురు.
గురు. గురుగారు టాపిక్ ఏంటంటే చాలామంది దేవుడు లేరు అని అంటున్నారు, దీని మీద మీరు ఏం చెప్తారు?
దేవుడు లేడని కాదు, మనకు తెలియదు అంతే. ఇప్పుడు మీరున్నారు, నేనున్నా, దేవుడు కూడా అలాగే ఉన్నాడుగా, కనపడ్డు. మనం నమ్మేదే దేవుడు అంతే.
కనిపించాడు కానీ దేవుడు ఉన్నాడని మీరు అంటున్నారు. అంటే చాలామంది నాస్తికులు ఏమంటున్నారంటే ఇవన్నీ మూఢనమ్మకాలు, ఇవన్నీ మనం క్రియేట్ చేసుకుని అని కొట్టిపాడేస్తున్నారు, దీని మీద మీరు ఏం చెప్తారు?
లైట్ ఆఫ్ చేసిన తర్వాత మన నీడ కూడా మనకు కనపడదు. అలా అంత మాత్రాన మనం లేనమానే ఉన్నామనే కదా. వాడికి కనపడలేదు, వాడికి తెలియదు, వాడి జ్ఞానం ఎంతో అదంతే.
ఓకే అండి,
మూర్ఖుడు అయి ఉండొచ్చు.
Okay, thank you. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరేంటి?
ఐల భారతమ్మ గారు.
భారతమ్మ గారు.
ఐల శ్రీనివాస్ గౌడు మా అబ్బాయి.
గౌ గౌడస్.
మా ఆయన ఐల యాదయ్య దేవుడి దగ్గర తీసుకుపోయిండు బిడ్డ. మా
ఈ క్వశ్చన్ ఏంటంటే అండి, చాలామంది దేవుడు లేరని అంటున్నారు కదా, దీని మీద మీరు ఏం స్పందిస్తారు?
దేవుడు లేనిది మనం ఎట్లు ఎక్కడ ఉంటాం బిడ్డ? దేవుడు అమ్మ ఉండేపాటికనే భూమి మీద మనం వచ్చినాం. ఉన్నది దేవుడు, అమ్మవారు ఉన్నది, పైన సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, అందరు ఉన్నారు బిడ్డ.
వాళ్ళు లేని మటుకు మనం ఉండలేం కదా. ఒక లైట్ పోతుంది, చీకట్లు ఉంటావా బిడ్డ? అమ్మ ఉండేపటికనే మనకి వెలుగునిస్తుంది, సూర్యుడు ఉండేపటికనే వెలుగునిస్తున్నాడు, చంద్రుడు ఉన్నాడు, అమ్మ ఉంది, ఆయన సూర్య భగవానుడు ఉన్నాడు, అందరూ ఉన్నారు, చంద్రుడు. నేను నా నమ్మకం అది. నేను తప్పు మాట్లాడితే క్షమించుండ్రి.
దేవుడు ఉంటే చూసారా, మీకు ఏమన్నా కనిపించారా అన్నట్టుగా చాలా మంది అంటున్నారు. మరి దీని గురించి మీరు ఏం చెప్తారు?
మన హృదయంలోనే ఉంటాడు ఆయన. మన హృదయం కనబడతాడా అందరికీ? కడుపులో బిడ్డ ఉంటుంది, కనబడుతుందా బిడ్డ? కిందికి వచ్చినాకనే మా జన్మనిస్తాము, అది పైకి వస్తుంది. ఉన్నాడు మన హృదయంలో ఎప్పుడు ఉంటాడు. మా మన దాంట్లో లేడని ఎప్పుడు అనొద్దు మీరు. ఎప్పుడు ఇచ్చేవాడు ఆయన్నే, తీసుకునేవాడు ఆయన్నే, అన్నిటికీ ఆయన్నే. అమ్మ
ఈ గుడి మీదేనండి?
మాదే
గుడి చూపించు
గుడి తీసుకో, అది అక్కడ కట్టించింది, ఇది డేటు అంత ఉంది బిడ్డ.
చూపించు.
ఆయిల శ్రీనివాస్ గౌడు నా కొడుకు, నేనేమో
ఈ గుడి ఎవరు కట్టించారండి? ఈ గుడి ఎవరు కట్టించారు?
ఇది ఆయన శ్రీనివాస్ యాదవ్ వచ్చి ముంగటికాయ కట్టించిండు.
మీదేనా ఈ గుడి?
ఇదంతా మెయింటెనింగ్ నా కొడుకు నేను చేస్తున్నాం ఇప్పుడు. మాది అనుకో, ఇక మాదంటే లోకం అందరిది బిడ్డ.
ఈ గుడి ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటుంది ఉంది ఇక్కడ?
మేము ముప్పై ఏళ్ళ నుంచి చిన్నగా కట్టినాము, మొన్న సంవత్సరమే అయింది. అక్కడ రాసి ఉన్నది తీసుకో అందులో.
అంటే ఫస్ట్ ఈ గుడి చాలా చిన్నగా ఉంది, తర్వాత దీన్ని పెద్ద కట్టించారు. మీరే కట్టించారా?
పెద్దగా ముందుకు వచ్చి ఆయన శ్రీనివాస్ యాదవ్ వచ్చి ఇక్కడ ఓట్లు గెలిపించినాము, కట్టిండు ఆయన. నేను అదే
శ్రీనివాస్ యాదవ్ గారు అంటే పొలిటీషియన్ అమ్మా?
అక్కడ పేర్లు ఉన్నాయి, నువ్వు చదువుకో.
అచ్చా, ఓకే.
ఆయన అందరు అమ్మ గుడి దాత నేను, నా వెనక నా కొడుకు శ్రీనివాస్ గౌడ్.
గుడిదాత అంటే మీ హస్బెండ్ గారా?
యాయిల యాదయ్య.
ఆయిల యాదవ్ గారు మీ హస్బెండ్ గారు ఈ గుడి కట్టించారు. అప్- ఇప్పుడు ఆయన ఉన్నారా అమ్మా?
లేడు బిడ్డ, లేడు. మా అత్తగారు మా మామగారు ఇవన్నీ పొలాలు మావే ఉండే, వెళ్ళిపోయినరు వాళ్ళు దేవుని దగ్గర. ఇప్పుడు వారసుడు నా కొడుకు, నేను, నా తర్వాత నా కొడుకు.
Thank you so much అండి, చాలా చక్కగా మాకు వివరించారు. Thank you so much.
ఉన్నది బిడ్డ, అమ్మవారు ఉన్నది.
చూసారు కదా ఈరోజు రియాక్షన్స్. మరొకసారి కొత్త కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. This is Maha R R P T V. Like, share, subscribe. Bye.